డాక్టర్ గారు, షుగర్ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? వచ్చిన వారు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
షుగర్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, డాక్టర్లు దేవుళ్ళు కాదు, మేమేం జ్యోతిష్యులం కాదు నీకు షుగర్ రాదురా నాయన అని చెప్పడానికి, వస్తుందిరా నాయన అని చెప్పడానికి. షుగర్ రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే రోజు డైలీ మినిమం కనీసం ఒక అరగంట సేపు వాకింగ్ చేసుకోవడం, లేదంటే కనీసం 2 రోజులకు కానివ్వండి, 3 రోజులకు కానివ్వండి, లేదా వారంలో ఒక్కరోజైనా సరే 2 గంటల నుంచి 3 గంటల సేపు ఎక్సర్సైజ్ చేసుకోవడం, అధిక బరువును తగ్గించుకు ఉన్నవాళ్ళు బరువు తగ్గించుకోవడం, స్మోకింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు స్మోకింగ్ ఆపేవేయడం, ఇలాంటివి చేసుకుంటూ ఉంటే మనకి షుగరు రాకుండా ముందు జాగ్రత్తగా చూసుకోవచ్చు అన్నమాట. ఇది ఎవరికి ముఖ్యమయ్యా అంటే ఎక్కువగా ఎవరైతే ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారో, అంటే రాబోయే 3 నెలలకు కానీ 6 నెలలకు కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇలాంటి పద్ధతులు పాటిస్తే వాళ్ళు తొందరగా షుగర్ రాకుండా ఉండడానికి, షుగర్ ట్యాబ్లెట్లు వాడకుండా ఉండడానికి వీళ్ళకి ఎక్కువగా మనకు ఉపయోగపడుతుందన్నమాట. అదేవిధంగా షుగర్ వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే 6 నియమాలు ఉన్నాయి వీళ్ళకి. ఆ 6 నియమాలు ఏందయ్యా అంటే ABCDEF అని ఒక ఫార్ములా ఉందన్నమాట. ఏ అంటే HbA1c, average sugar levels అనమాట, లెస్ దాన్ 7 కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. బి అంటే బ్లడ్ ప్రెషర్, బ్లడ్ ప్రెషర్ మనకి 130/90 ఉండేటట్టు చూసుకోవాలి. సి అంటే కొలెస్ట్రాల్, కొలెస్ట్రాల్ లెస్ దాన్ 100 ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. డి అంటే డైలీ ఎక్సర్సైజెస్ లేదా మీరు వాడుకునే డ్రగ్స్ డైలీ క్రమం తప్పకుండా వాడుకోవాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ఈ అంటే ఎక్సర్సైజెస్, ఇందాక చెప్పినట్టుగా రోజు 40 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయడం అనమాట. ఎఫ్ అంటే ఫుట్ కేర్, మీరు పనుకోపోయేటప్పుడు ప్రతిరోజు మీ కాళ్ళకి గాయాలు తగిలాయా లేదా, ఎలాంటి ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయని రోజు పనుకోపోయేటప్పుడు కాళ్ళను చూసుకొని కాళ్ళ వేళ్ళ సందులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా తడి లేకుండా క్లీన్ చేసుకొని చూసుకొని పనుకోవడం అనమాట. ఈ 6 నియమాలు పాటిస్తే మీరు పేషెంట్ అనేవాళ్ళు ఎక్కువ కాలంగా దీర్ఘకాలికంగా బాగుంటారు అన్నమాట.